రాష్ట్రాభివృద్ధికి మూడు జోన్లు, విశాఖపట్నం ఒకటి, అమరావతి ఒకటి, తిరుపతి కానీ కర్నూలు కానీ. ఇదే కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. నాకు అర్థం అవ్వట్లేదు. ఓహో, సంక్షేమము కాపీ కొట్టి, పథకాలు కాపీ కొట్టి, లేకపోతే కంపెనీలు కాపీ కొట్టి, చివరికి ఆయన ఆలోచన విధానాన్ని కూడా కాపీ కొడుతున్నారంటే ఏంది ఇది అని అంటున్నా. మరి ఆ రోజు మూడు ప్రాంతాలు అభివృద్ధి చేయాలి అన్న ఆయన యొక్క ఆలోచనతో తీసుకొచ్చినటువంటి విధానాన్ని ఖండించిన ఈ పచ్చ మీడియాలో పచ్చ పచ్చగా మాట్లాడినటువంటి చాలా తెలివి కలిగినటువంటి వాళ్ళంతా ఇవాళ ఎక్కడికి పోయారు? ఏమైపోయారు? ఇప్పుడు బాగుందా? సో కాస్త ఆలోచించండి. ఆయన చెప్పింది కూడా ఇదే. ఉమ్మడి రాష్ట్రంగా విడిపోయిన తర్వాత మన ఇన్వెస్ట్మెంట్లు, మన డెవలప్మెంట్ అంతా హైదరాబాద్లో హెచ్చించి, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలకి అన్యాయం జరిగింది. ఎందుకు అనంటే ఒక ప్రాంతాన్ని డెవలప్ చేయడం మూలాన ఆ స్థితి మనకు రాకూడదనే ఒక ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు మూడు ప్రాంతాలలో మూడు ప్లేస్ని హెచ్చించి డెవలప్ చేద్దాము అని అంటే నచ్చని పచ్చ మీడియా మీకు నచ్చినట్టు రాతలు రాసేశారు. మరి ఇవాళ నోరు మెదపరే, ఇవాళ శబాష్ అంటున్నారు. మరి ఆ రోజు శబాష్ కాదా? జనాలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలేంటి, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి మాట ఏంటి, ఈ ఇంపాక్ట్ రాష్ట్రం మీద ఎంతవరకు ఉంటుంది అని అనేది ఒకసారి ఆలోచించండి.